అందరికీ షలోం. ప్రార్థన. ఎలోహీమైన యెషువా వారి మీద ప్రకాశించును, వారి యుగయుగములు రాజ్యము చేయుదురని వాగ్దానం చేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. నేను దప్పిక గలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించేదను అని వాగ్దానం చేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. మీరు ఏమి అడిగినను అది ఆయన వలన మీకు దొరుకునని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. ఎలోహిం కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు అని వాగ్దానం చేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు అని వాగ్దానం చేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. పరిశుద్ధాత్మ తండ్రి మీకు స్తోత్రం. సత్యస్వరూపి అయిన ఆత్ముడా మీకు స్తోత్రం. కరుణ నొందించు ఆత్ముడా మీకు స్తోత్రం. మహిమ స్వరూపి అయిన ఆత్ముడా మీకు స్తోత్రం. జీవమునిచ్చు ఆత్మస్వరూపి మీకు స్తోత్రం. పరిశుద్ధుడా, ఇదిగో తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ వాక్య ధ్యానమును ధ్యానించగలిగే మనసును మాకు అనుగ్రహించి అనుకూల సమయం మనకు కలుగజేసిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన నజరేయుడైన యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ లోక ఐగుప్తు నుండి స్వాతంత్ర్యము పొందెదాము, ఈ లోక ఐగుప్తు నుండి స్వాతంత్ర్యము పొందెదాము, స్థిరమైన విశ్రాంతిని వాగ్దానముగా పొందెదం, స్థిరమైన విశ్రాంతిని వాగ్దానముగా పొందెదం. అనుక్షణము నీ ఆజ్ఞలు పాటింతుము, మా మనసు స్థిరముగా నిలిపెదము. అనుక్షణము నీ ఆజ్ఞలు పాటింతుము, మా మనసు స్థిరముగా నిలిపెదము. విశ్రాంతి దినము నీవిచ్చిన ఆజ్ఞ విసుగగా పాటింతుము, మా మనసు నిలిపెదము. విసుగగా పాటింతుము, మా మనసు నిలిపెదము. ద్వితీయోపదేశకాండము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి ధ్యానించుకుంటున్నాం. నీవు కప్పుకొను నీ బట్ట నాలుగు చెంగులకు అల్లికలను చేసుకొనవలెను. కప్పుకునే బట్ట అని అనినప్పుడు అవి నాలుగు అంచులలో ఉండి కలిగి చివర కొంగు పోగులు లెక్క ఉన్న వాటిని మరి అల్లికలుగా చేసి వాటిని కప్పుకుంటా తలిద్ తలిద్ అంటారు వాటిని. ఇజ్రాయేలీలు ఆ తలిద్ కప్పుకొని కిప్పా పెట్టుకొని ప్రార్థన చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇప్పటికీ కూడా అది కొనసాగుతూ ఉన్నది. దానినే వారు ప్రార్థనలు చేసేటప్పుడు తలిద్దిని కిప్పాను పెట్టుకొని ప్రార్థన చేస్తారు. ఇక్కడ మట్టుకు ఓన్లీ తలిద్ అల్లికలు, చెంగులకు అల్లికలు చేసుకొని వారు కప్పుకోవాలి అనే విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. ఒకడు స్త్రీని పెళ్లి చేసుకొని కూడిన తరువాత అతడు ఆమె కన్యత్వము చెడినదని ఆమె మీద నింద మోపి ఆమెను ద్వేషించి విడనాడనుద్దేశించిన ఎడల పెద్దల యొద్దకు దీనిని తీసుకువెళ్ళి ఆమె తండ్రి ఆ కన్యత్వం యొక్క కన్యత్వమును నిరూపించుకునే ఆ బట్టను ఆ పెద్దల ఎదుట పరిచినప్పుడు అది తప్పని తేలినప్పుడు ఆ మగవానిని అతనిని శిక్షించి ఆమెకు వంద వెండి రోకలు, వెండి షెకెలులు ఇప్పించవలసిందిగా, ఇక్కడ అపరాధ రుసుముగా ఇప్పించవలసిందిగా, ఆమె తండ్రికి ఇప్పించవలసిందిగా ఈ అధ్యాయంలో మనము తెలుసుకుంటూ ఉన్నాం. ఒకవేళ ఇజ్రాయేలుకు కన్యక అయితే అతని భార్యగా అవుతుంది అని తెలియజేస్తూ ఉన్నాడు. బ్రతికు దినములన్నిటలో ఆమెను విడనాడకూడదు, విడాకులు ఇవ్వకూడదు అని తెలియచేస్తూ ఉన్నాడు. ఒకవేళ అతను చెప్పినది నిజమైతే ఆమెను రాళ్లతో కొట్టి చంపాలి అని తెలియచేస్తూ ఉన్నారు.
ఎందుకనగా ఆమె వ్యభిచరించినది కాబట్టి వ్యభిచారానికి రాళ్లతో కొట్టి చంపేస్తారు కాబట్టి ఆ విధమైన దుష్కార్యము వారి మధ్య ఇకను జరగకుండా అలాంటి కఠిన శిక్షను అవలంబించాల్సిందిగా మరి అధ్యాయంలో తెలియజేస్తూ ఉన్నాడు. ఒకడు మగనాలితో, మగనాలితో అంటే వేరొక భార్యతో శయనించిన యెడల వారిద్దరినీ కూడా రాళ్లతో కొట్టి చంపివేయాలి, మరణశిక్ష విధించాలని తెలియజేస్తూ ఉన్నాడు. ఒకడు పెళ్లి నిశ్చయమైన కన్యకతో శయనించిన యెడల ఇద్దరిని రాళ్లతో కొట్టి చంపేయాలి. బలవంతంగా అతడు ఆమెతో శయనించినప్పుడు అతనిని మాత్రమే శిక్షించాలి, మరణశిక్ష, ఆమెను వదిలివేయాలి. పెళ్లిగాని అమ్మాయితో అతడు శయనించినట్లయితే అతడు ఆమె తండ్రికి వెయ్యి షెకెలులు వెండి ఇచ్చి మరియు ఆమెను భార్యగా స్వీకరించాలని తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ధర్మశాస్త్ర గ్రంథములోనే వివాహానికి సంబంధించిన లేకుంటే వివాహ బాంధవ్య లైంగిక పరమైనటువంటి ఆజ్ఞలను, కట్టడలను మనము ఈ రోజున తెలుసుకొని ఉన్నాం. ఆమేన్.